హలో హాయ్ అండి, అందరికి నమస్కారం. This Nishi. Guys, ఇప్పుడు మనకు ఒక ఇంపార్టెంట్ న్యూస్ అయితే రావడం అయితే జరిగింది. That is GO number 46 మీద. సో అది ఏంటంటే మనకు ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది ఒక ఫోటోలో. సో ఇది వెయిటింగ్ న్యూస్లో వచ్చినటువంటిది. దట్ ఇది ఒక అఫీషియల్ ఇన్ఫర్మేషన్, ఎందుకోసం చెప్తున్నానని తర్వాత చెప్తాను. అయితే విషయం ఏంటంటే మనకు ఈ జీవో నెంబర్ 46 మీద ఉమ్మడి నల్గొండ జిల్లా ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళందరూ కూడా కలిసేసి CM sir దృష్టికి తీసుకెళ్లడం అయితే జరిగింది ఈ జీవో నెంబర్ 46 మీద. దాంట్లో వాళ్ళు ఇచ్చినటువంటి వినతి పత్రంలో ఏముంది అని చూసుకుంటే మాత్రము, సో జీవో నెంబర్ 46లో ఉన్నటువంటి కోడ్ నెంబర్ 24 అనేది టీఎస్ఎస్సి పోస్టులకు సంబంధించినటువంటిది. సో దాన్ని మినహాయించాలని చెప్పేసి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు. అయితే దాంట్లో మనకి ఇప్పుడు ఎక్కడ అంటే మనకు అసెంబ్లీలో మనకు సీఎం ఛాంబర్లో సీఎం రేవంత్ రెడ్డి సార్ని కలిసేసి అక్కడ మన అన్ఎంప్లాయ్మెంట్ ఎవరైతే దీని పట్ల ఇబ్బంది పడుతున్నారో సో దాని గురించి సార్ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అయితే దాంట్లో మనకి ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే CD1 and CD2 ప్రకారంగా ఫలితాలు ప్రకటించి మెరిట్ విద్యార్థులకు న్యాయం చేయాలని చెప్పేసి వారైతే కోరడం జరిగింది. సో మనకి ఇక్కడ చూసుకోవచ్చు, మనకు తెలంగాణ సీఎం ఆఫీస్ నుంచి కూడా, అంటే తెలంగాణ CM sir యొక్క క్యాంప్ ఆఫీస్ అన్నట్టు, సో దానికి సంబంధించింది కూడా ఇక్కడ న్యూస్ రావడం జరిగింది ట్విట్టర్లో. సో ఇక్కడ సేమ్ అదే ఎవరైతే కోడ్ 24 ఉందో టీఎస్ఎస్పి దాన్ని మినహాయించాలని చెప్పేసి అసెంబ్లీలోని ముఖ్యమంత్రి ఛాంబర్లో ఉన్నటువంటి సీఎం సార్ని కలిసేసి అక్కడ తన దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఇది అక్కడ వచ్చినటువంటి అఫీషియల్ న్యూస్. ఇదే న్యూస్ను అక్కడ మనకు వెయిటింగ్ న్యూస్ అనేది ఫార్వర్డ్ చేయడం అయితే జరిగింది. దట్ ఇక్కడ మనం చూసుకుంటే మాత్రం మీరు చూడండి, ఇక్కడ మనకు కందుకూరు జైవీర్ రెడ్డి, అదేవిధంగా Padmavathi madam, Uttam Kumar sir, CM sir, Balu Naik, అదేవిధంగా Anil Kumar Reddy sir, Ailaiah and Shamul Laxma Reddy, Battula Laxma Reddy sir వాళ్ళందరూ కూడా ఇక్కడ కనిపిస్తూ ఉన్నారు. సో ఇది మనకు తెలిసిన రేపు న్యూస్ పేపర్లో కవర్ చేస్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇందులో అంటే దీంట్లోనే కూడా ఆ వినతి పత్రంలోనే ఇంకొక పాయింట్ కూడా ఉందండి. దట్ అది ఏంటంటే మనకు ఎప్పుడే ఇది రాంగ్ క్వశ్చన్స్ గురించి కూడా ఇక్కడ వినతి పత్రంలో ఉంది. రాంగ్ క్వశ్చన్స్ను కూడా త్వరగా దాన్ని కంప్లీట్ చేసేసి ఎవరైతే సెలెక్ట్ ఉన్నారో వాళ్ళని ట్రైనింగ్ పంపించాలి. అండ్ మిగిలినటువంటి పోస్టులు ఏవైతే ఉంటాయో వాటి మీదకి మళ్ళీ నోటిఫికేషన్స్ జారీ చేయాలని చెప్పేసి కూడా ఒక ఆ వినతి పత్రంలో మెన్షన్ చేయడం అయితే జరిగింది. సో ఆ కోర్టు కేసెస్ అవన్నీ కూడా క్లియర్ చేయండి సార్ త్వరగా అని చెప్పేసి కూడా అక్కడ రాంగ్ క్వశ్చన్స్ పైన కూడా ఒక నోట్ అయితే దాంట్లో రాశారు. అంటే ఒక పాయింట్ అయితే దాంట్లో ఉంది. యాజ్ వెల్ యాజ్ ఇక్కడ జియో నెంబర్ 46 గురించి కూడా ఇక్కడ మెయిన్ రిక్వెస్ట్ కింద అయితే పెట్టడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా రెండు అంశాలు కూడా దాంట్లో ఉన్నాయి. సో ఇదన్నమాట విషయం అయితే. రేపు మనం న్యూస్లో కూడా దీనికి సంబంధించి ఇంకా డీటెయిల్గా అయితే కవర్ చేస్తాను. Thank you, జై హింద్.